నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? పంతొమ్మిదో తారీఖున వచ్చేటువంటి రాఖీ పౌర్ణమి నుండి నేను చెప్తున్నటువంటి రాసుల శక్తియుక్తులు ప్రదర్శించబోతున్నారు. నేను చెప్తున్నటువంటి రాసులే పంతొమ్మిదో తారీఖున మరి మనకు అద్భుతమైనటువంటి రాఖీ పౌర్ణమి. ఆ రోజు దానికంటే ముందు పదిహేడో తారీఖున, పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు అంటే ఒక రోజు గ్యాప్లో మనకు పదిహేడో తారీఖున శని త్రయోదశి వస్తుంది. పదహారో తారీఖున వరలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతం అనేది కూడా ఆ రోజు ఉంది, పండగ. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ నాలుగు రోజులు కూడా సీరియల్గా మంచి పాజిటివ్ వేవ్స్ ఉన్నటువంటి టైం అండి ఇది. ఈ నాలుగు అంటే వాస్తవానికి ఏంటంటే ఈ యొక్క శని త్రయోదశి అన్నది కూడా చాలా సంవత్సరాల తర్వాత వస్తుంది ఇలాంటి శని త్రయోదశి. చూడండి, పదిహేడో number one plus seven eight, August మాసం ఎనిమిదో నంబరు, అండ్ రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం కొడితే అది వచ్చే సంఖ్య వచ్చేసి ఎనిమిది. శని ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ముప్పై సంవత్సరాల తర్వాత కుంభరాశిలోకి వచ్చాడు. అదేవిధంగా ఈ పండుగలు అనేది కూడా మనకు స్టార్ట్ అవ్వడం అనేది కూడా ఎంతో గొప్ప విషయం అండి. ఈ పంతొమ్మిదో తారీఖున వచ్చేటువంటి రాఖీ పౌర్ణమి నుండి మరి నేను చెప్తున్నటువంటి రాశులైనటువంటి తులారాశి వారు, వృషభ రాశిలో జన్మించిన వారు, మేషరాశిలో జన్మించిన వారు, కుంభరాశిలో జన్మించినటువంటి వారు, ఈ నాలుగు రాశులలో జన్మించినటువంటి వారు ఎంత అద్భుతంగా రాణించబోతున్నారంటే అంత అద్భుతంగా రాణించబోతున్నారండి. మీరు జీవితంలో ఎన్నడూ చూడని ధనాన్ని మీరు కళ్ళారా చూడబోతున్నారు. అవకాశాలన్నీ ఇప్పటి వరకు వచ్చి అలా పెండింగ్లో పడిపోయి ఏ అవకాశం రాక ఈ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు, మీకు టైం అనేది మంచి టైం స్టార్ట్ అయిందండి. ఆర్థిక వ్యవస్థ చాలా అద్భుతంగా ఉంది. నా రీసెంట్గా నా దగ్గరికి ఇతను వచ్చాడండి, మనకు విష్ణువర్ధన్ అని ఒక పిల్లోడు వచ్చాడు. వాళ్ళ నాన్నని తీసుకొని వచ్చాడు ఆ పిల్లోడు. ఆ పిల్లోడు ఇక్కడనే మనకు హిమాయత్ నగర్, అశోక్ నగర్లో ఐఏఎస్ అకాడమీలో అతను కోచింగ్ తీసుకుంటున్నాడు. ఆ పిల్లోడు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకొచ్చి నా దగ్గర నేమ్ కరెక్షన్ ఇప్పించాడు. నేను అబ్బాయికి ఒకటి చెప్పాను, అప్పుడు నేను హిమాయత్ నగర్లో ఉండేవాడిని. మా నాన్నగారు బిజినెస్ అంతా కూడా ఆపేసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అంతకుముందు అమరావతి చేసినప్పుడు ఎక్కువ రేట్లలో భూములు కొనుక్కున్నాడండి. చాలా ఎక్కువ రేట్లు పెట్టి కొనుక్కున్నాడు. మాకు ఒక కాడు ఉన్నటువంటి స్థలాన్ని కూడా అమ్ముకొని మా దగ్గర ఉన్నటువంటి డబ్బులు బయట నుండి అప్పులు తీసుకొచ్చి కూడా మేము స్థలాలు కొనుక్కున్నాం. ఈరోజు చూస్తే అవి ఎవరు అసలు ఎందుకు కొన్నామని ఇప్పుడు తలపట్టుకునే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఆ పిల్లవాడు నాతో చెప్పాడు. నేను ముందే చెప్పాను, గవ్వలు వేసి అతని జాతకాన్ని చూసినా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్థలాలు అమ్మ అమ్మే పరిస్థితి నీకు రాదు, నువ్వు అమ్మకు అని చెప్పాను.
ఓపిక పట్టేసి రాబోయే రోజులన్నీ కూడా మీ నాన్నగారివే, మీరు ఏదైతే ఎంతైతే కొన్నారో దానికి ఎక్కువ రేట్లు, డబుల్ త్రిబుల్ రేట్లు అయ్యే అవకాశాలు ఉంటాయి, మీరు తొందరపడి దాన్ని అమ్మేయకండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జగన్ గారు మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా సీఎం అవుతాడని కూడా నేను ఖచ్చితంగా నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పాను అప్పుడు. అదేవిధంగా మళ్ళీ రెండు వేల ఇరవై సంవత్సరంలో అదే ఒక సంవత్సరం గ్యాప్లో మళ్ళీ జన్మ జాతకాన్ని మొత్తం ఇద్దరిది కూడా పరిశీలన చేసి నెక్స్ట్ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారే వస్తారని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అది రియల్గా వాస్తవానికి కూడా నేను వీడియో ఇంత అంతకుముందు రెండు వేల ఇరవైలో సంవత్సరంలో తీసిన వీడియో కూడా నేను టెలికాస్ట్ చేయడం జరిగింది. ఆ పిల్లోడికి చెప్పాను, మీ భూములకు రెక్కలు వస్తాయి, నువ్వేం టెన్షన్ పడకని చెప్పాను. అన్నట్టుగానే ఈరోజు చూస్తే అమరావతి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో కూడా ఎక్కడో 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 దూర ప్రాంతాలలో కూడా మామూలుగా అసలు ఇది బీడుమూలు అన్నటువంటి వాటికి కూడా మంచి రేట్లు వచ్చాయండి ఈరోజు చూస్తే. అందుకే ఒక టైం అనేది రావాలండి. కొంతమంది దాదాపుగా భయపడిపోయి ఆ భూములన్నీ కూడా అమ్ముకున్న సంఘటనలు కూడా చూస్తున్నాం. లాస్ట్కు ఇప్పుడు రెండు మూడు కోట్లు పెట్టుకున్న భూములు ఇంట్రెస్ట్లు మీద పడుతున్నాయని చెప్పేసి మూడు కోట్లు ఉన్న భూమి రెండు కోట్లకు కోటి యాభై లక్షలు కూడా పోతమే, నాకు ఉన్న ఇంట్రెస్ట్లు పోతాయి, ఇంట్రెస్ట్లు కట్టలేకపోతున్నాం అని చెప్పేసి అలా అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు చూస్తే ఆ ఎకరా భూమి మళ్ళీ పది కోట్లు, పదిహేను కోట్లు, ఏడు కోట్లు, ఎనిమిది కోట్లు అట్లా ఆ రేంజ్లో కూడా వెళ్తున్నాయంటే మరి అది అంత ఈజీ కాదండి. కాబట్టి మనం ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, మనం ఏదైనా తెలుసుకోవాలనుకున్నప్పుడు మనం కొందరి సలహాలు తీసుకోగలిగితే మంచి జరుగుతుందండి. నేను ఈరోజు చూస్తే అంతకుముందు నాకు మాకు కొద్ది రోజుల ముందు నాకు ఫోన్ చేసినప్పుడు, ఈరోజు మీరు మీరు ఇచ్చినటువంటి ధైర్యమే ఈరోజు మమ్మల్ని బ్రతికించింది సార్, లేదంటే మా కుటుంబం మొత్తం కూడా చనిపోయే వాళ్ళు ఉండేది. మేము ఆలోచించుకొని మేము మీ దగ్గరకు వచ్చిన తర్వాతనే మేము ఏదైనా ఒక డిసైడ్ అయిదాం అనుకున్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాం సార్, హ్యాపీగా ఉన్నాం అని చెప్పేసి ఆ కుర్రోడు నాకు ఫోన్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను చెప్పేది అందుకే ప్రతి ఒక్క రాశికి పవర్ ఉంటుందండి. ఇప్పుడు ఈ పౌర్ణమి, ఈ పంతొమ్మిదో తారీఖు వచ్చేటువంటి పౌర్ణమి రెండు వేల ఇరవై నాలుగు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, మరి ఈ యొక్క వర్ష ఋతువులో ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చేటువంటి పంతొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి, శ్రావణ మాసంలో వచ్చేటువంటి మొట్టమొదటి పౌర్ణమి రాఖీ పౌర్ణమితో మొదలవుతుంది. కాబట్టి తులారాశిలో జన్మించినటువంటి వారు, వృషభ రాశిలో జన్మించిన వారు, మేషరాశిలో జన్మించిన వారు, కుంభరాశిలో జన్మించినటువంటి వారు నిజంగా చాలా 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 శక్తియుక్తులు గలవారని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇందులో మీ రాశి ఉండాలని కూడా ఆ పరమేశ్వరుని కోరుకోండి.
తులారాశి ఎంత అద్భుతమో తెలుసు కదా. నేను పదే పదే ప్రతి ఒక్కరి భూమండలంలో తులారాశి వారు ఎక్కడున్నా ఏ మూలకున్నా కూడా ఒక్కసారి నన్ను పర్సనల్గానైనా ఫోన్లో అయినా సంప్రదించండి అని కూడా నేను ఎంతో మందికి చెప్పాను తులారాశి వారికి. అన్నట్టుగానే చాలా మంది కూడా తులారాశి వారు ఈరోజు ఎంతో చక్కగా వాళ్ళు కరెక్షన్ తీసుకొని ఇప్పుడు హ్యాపీగా వాళ్ళ లైఫ్ అనేది కూడా లీడ్ చేస్తున్నారు. అదేవిధంగా వృషభ రాశి వారికి, తులారాశికి వృషభ రాశికి రాష్ట్రాధిపతి శుక్రుడే. శుక్రుడి యొక్క స్థితి లగ్జరీ కారకుడు అండి. లైఫ్ అంతా కూడా లగ్జరీగా, అసలు దేనికి లోటు ఉండదండి. వీరు ఏదైనా కారు కొనాలనుకుంటే ఆ కారుకు సమకూరుతాయి డబ్బులు. విదేశాలకు వెళ్ళాలి, ఆడ సంపాదించాలి, ఆడ ఉద్యోగం చేయాలంట, అలాగే జరుగుతుందండి. అలాగా ఈ యొక్క తులారాశి మరియు వృషభ రాశి వారికి గన్ షాట్ అసలు మామూలుగా ఉండదండి. అందుకే చెప్తున్నాను, తులారాశిలో పుట్టినా వృషభ రాశిలో పుట్టినా అసలు మీకు తిరుగులేదండి. అందులో భాగంగా మేషరాశి వారు, మేషరాశి వారికి మొన్ననే నర్మదా నది పుష్కరాలు ఆ మనకు ఈ యొక్క వృషభ రాశిలో వచ్చాయి. చూసారా, వృషభ రాశి వారికి నర్మదా నది పుష్కరాలు, మేషరాశి వారికి మాత్రం గంగానది పుష్కరాలు వచ్చాయండి. రెండు వేల సుమారుగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో గంగానది పుష్కరాలు మేషంలోకి గురుడు అడుగు పెట్టినప్పుడు అవి పన్నెండు రోజులు పుష్కర కాలంలో గంగానదికే పుష్కరాలు వచ్చాయంటే ఎంత అద్భుతమో చూడండి. అదేవిధంగా కుంభరాశి వారికి ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం జరిగిందండి. ఎందుకంటే శనీశ్వరుడు ఇప్పుడు తన జన్మరాశి అయినటువంటి కుంభరాశిలోనే ఉన్నాడు. ఇంకా ఇంకేం ప్రూఫ్ కావాలండి? మీరు బాగుపడతారు, మీరు ఉన్నతంగా జీవిస్తారు, మీరు ప్రయోజకులు అవుతారని చెప్పడానికి ఇది ఒక శుభ సూచిక. కాబట్టి ఈ జన్మ జాతకులు అనగా తులారాశిలో జన్మించిన, వృషభ రాశిలో జన్మించిన, మేషరాశిలో జన్మించిన, కుంభరాశిలో జన్మించినటువంటి జన్మ జాతకులు నిజంగా అదృష్టవంతులండి. ఎన్ని జన్మలు ఏ ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలమో ఈరోజు మీరు అదృష్టవంతులు అయ్యారు. కాబట్టి నేను చెప్పేది, నేను కోరుకున్నది ఒకటే, మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మినిమం టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో కనుక మీ పేరు బలాన్ని పెంచుకోగలిగితే మీరు తప్పకుండా మంచి ఉన్నతంగా జీవిస్తారు, ప్రయోజకులు అవుతారని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నేను చూసేటువంటి పద్ధతులు కూడా namology, graphology, signatureology, prolology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిచయం చేస్తాను. కాబట్టి ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అది న్యూమరాలజీలో తప్పకుండా లభిస్తుందండి. అందుకే మీ పేరు టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో ఒక్కసారి పేరు బలాన్ని పెంచుకొని చూడండి, మీకు తప్పకుండా మేలు జరుగుతుందని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.